Tirupati నగరంలో చేపట్టాల్సిన అభివృద్ది పనులను కౌన్సిల్ సమావేశంలో చర్చించి ఆమోదిస్తామని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ అదితిసింగ్ అన్నారు. Tirupati మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఇరవై ఐదవ డివిజన్లో ఉన్న కర్ణాల వీధి రైల్వే అండర్ బ్రిడ్జ్ పరిసరాలను, రైల్వే స్టేషన్ కార్నర్ నుండి కస్తూరిబాయ్ సందు, పల్లె వీధి పరిసరాలను స్థానిక కార్పొరేటర్, మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ సభ్యులు నరసింహాచారితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా నరసింహాచారి మాట్లాడుతూ రైల్వే అండర్ బ్రిడ్జి నిర్మించడం సంతోషమని, అయితే కస్తూరిబాయ్ సందు నుండి పల్లె వీధికి అటు ఇటు ప్రజలు తిరిగేందుకు ఇబ్బందిగా ఉందని, ఈ విషయాన్ని కౌన్సిల్ దృష్టికి తీసుకురావడం జరిగిందని, బ్రిడ్జి వద్ద నడకదారి బ్రిడ్జి నిర్మించేందుకు ఆమోదం తెలపడం జరిగినా ఇంతవరకు పనులు ప్రారంభించలేదని చెప్పడంతో అందుకు స్పందించిన కమిషనర్ మాట్లాడుతూ పరిశీలించి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. కస్తూరిబాయి సందులో గతంలో కాలువ ఉండేదని తిరిగి ప్రజల కోసం నిర్మించాలని చెప్పడంతో కమిషనర్ స్పందిస్తూ అధికారులకు ఆదేశాలు జారీ చేస్తూ పరిశీలించి నివేదిక తయారు చేయమన్నారు. రైల్వే స్టేషన్ బయట కస్తూరిబాయి సందు మొదట్లో ఉన్న టాయిలెట్లను పరిశీలిస్తూ ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచాలని సూచించారు. పల్లెవీధిలోని ప్రాథమిక పాఠశాల లోపలికి వెళ్లి చేయాల్సిన పనులను తెలుసుకున్నారు. అనంతరం మంచినీళ్ల గుంటను పరిశీలించి అందులోని నీరు పరిశుభ్రంగా ఉండేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలో చర్చిస్తామని చెప్పారు. అక్కడ ఉన్న కర్మక్రియలు జరిపే స్థలాన్ని పరిశీలించారు. కర్మక్రియలకు కొంచెం విశాలమైన భవనం కావాలని ఇరవై ఐదవ డివిజన్ కార్పొరేటర్ నరసింహాచారి, ఇరవై మూడవ డివిజన్ కార్పొరేటర్ ఆదిలక్ష్మి కుమారుడు మోహన్ కోరడంతో పరిశీలించి తగు నిర్ణయం తీసుకుంటామని Tirupati municipal corporation commissioner Aditi Singh తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal corporation superintending engineer Tirumalika Mohan, ఎంఈలు Chandrasekhar, Venkataramireddy, health officer doctor Yuva Anvesh Reddy, D C P Srinivasulu Reddy, డిఈలు Mahesh, Tejaswi, sanitary supervisor Chenchaiah, sanitary inspector Gopi తదితరులు పాల్గొన్నారు.